రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలో అక్రమంగా తరలిస్తూ పట్టుబడిన మద్యాన్ని శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. ఈ మద్యాన్ని రోడ్ రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. దీని విలువ సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్లు ఉంటుందని ఎక్సైజ్ అధికారి దశరథ్ స్పష్టం చేశారు. ఢిల్లీ, గోవా, మధ్యప్రదేశ్, హర్యానా, పశ్చిమ బెంగాల్ తదితర ప్రాంతాల నుంచి తీసుకొచ్చినట్టు తెలిపారు. నగరంలోకి మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ పట్టుబడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
మే ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు నమోదైనటువంటి కేసులు ఆరు వందల ఎనభై ఆరు కేసులలో సుమారు పదివేల రెండు వందల ఇరవై రెండు లీటర్ల నాన్ డ్యూటీ పెయిడ్ సుంకం చెల్లించినటువంటి మద్యాన్ని ఎయిర్పోర్ట్ నుంచి అక్రమంగా తీసుకొస్తున్నటువంటి దాన్ని ఎక్సైజ్ సిబ్బంది సీజ్ చేయడము, దాని మీద కేసులు నమోదు చేయడము, అట్టి కేసుల నమోదు చేసి ప్రాసిక్యూషన్ కూడా చేస్తున్నాము. అట్ the same time దాని యొక్క ఈ వర్త్ ఒక కోటి ఎనభై మూడు లక్షల విలువ ఉన్నది. సుంకం చెల్లించకుండా మన ఇతర రాష్ట్రాల నుంచి అంటే గోవా, ముఖ్యంగా గోవా, హర్యానా, ఢిల్లీ నుంచి పబ్లిక్ కొంతమంది ఆర్గనైజ్డ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాంతో ఒకటి మనకు తెలంగాణ స్టేట్కి రావాల్సిన రెవెన్యూ లాస్ అవుతుంది.